గ్రామ గ్రామాన మన సోదరులు, బీసీ నాయకులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా శనివారం రోజు అందరూ వికారాబాద్ వచ్చి ఈ బీసీ యొక్క బీసీల యొక్క ధర్నను విజయవంతం చేయాలని కోరుచున్నాం.
పిలుపు మేరకు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో వికారాబాద్లో అన్ని వర్గాల ప్రజలు, బీసీలు, బీసీ నాయకులు, అన్ని బీసీ సంఘాలు, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అందరూ ఈ బీసీ ధర్నాలో పాల్గొని బీసీ బంద్ను విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
సూపర్.
ఇంకంతే పెట్టాలి.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆర్కృష్ణ పిలుపు మేరకు అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యున్సీలు, అన్ని మండలాల తరపున అన్ని కుల సంఘాలతో ఈరోజు జేఏసీగా ఏర్పడి వికారాబాద్లో రేపు పద్దెనిమిదిన జరగబోయే బీసీ బంద్కు అన్ని కులాలు మద్దతుగా తెలుపుతూ ఈరోజు అన్ని వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, కార్మిక సంస్థలు అన్నింటినీ కూడా పద్దెనిమిదిన ఇలా పాల్గొని బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని ఈరోజు పిలుపు పిలుపు మేరకు మేము ఈ సం కుల సంఘాల తరఫున జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునియడం జరిగింది.
జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణన్న ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా వికారాబాద్ జిల్లా నుంచి బీసీ జేఏసీగా ఏర్పడి అన్ని కుల సంఘాలు, వ్యాపారవేత్తలు, స్కూలు కార్మికులు ఏకమై రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని కుల సంఘాలకు.
సభకున్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు. అయితే రేపు పద్దెనిమిదిన మన బీసీ కుల సంఘాల మన ధర్నా ఉన్నది కాబట్టి రా మనం మొత్తము వాడవాడ నుంచి గ్రామ ప్రజల్లో మొత్తము యువత కానీ మొత్తము అందరూ కానీ మనం తెలంగాణ ఉద్యమం ఎట్లా చేసినామో ఆ తెలంగాణ ఉద్యమంతో మనం కూడా ఇలా ఎన్టీఆర్ చిరాస తెలంగాణ ఉద్యమంలో మన అన్నలు యాదగిరి అన్న కానీ శంకర్ అన్న కానీ ఇక్కడ అన్నలు ఎంతో పోరాడినో ఈరోజు బీసీ సంఘాల గురించి కూడా మనం పోరాడాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి మన బీసీ సంఘాలు అన్ని ఐక్య చేసి ఐక్యవేదిక అందరూ కూడా కోరుతున్నారు. ఈరోజు మన బీసీలము ఏకతాటైతే రోడ్డు మీదకి వస్తే అగ్రకులాలు ఎక్కడైతే మనకు తెలుసా విషయం. అందుకే మనకు అగ్రకులాలు ఏడ పెడుతారో మనకు తెలుసా విషయం. అందుకే నా బీసీ సోదరులా, నా యువకులారా, ఈరోజు మీరు ముందుకుండి మా బీసీల చైతన్యం కావాలంటే మీరు అందరు ముందుకు రావాలని ఈ పెద్దల అవతరణంలో నేను సభ తెలియదు.